వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం పత్తి మార్కెట్ ను పరిశీలించారు. నిన్న రాత్రి మార్కెట్లో అగ్ని ప్రమాదంలో కాలిన పత్తిని మంత్రి పరిశీలించారు. అగ్ని ప్రమాదం ఎలా జరిగింది అన్న దానిపై ఆరా తీశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అగ్ని ప్రమాదంపై సమగ్ర విచారణ జరుపుతున్నామన్నారు. నష్టం అంచనా వేస్తున్నామని, భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా చూస్తామన్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరిగితే రైతులు, వ్యాపారులు పూర్తిగా నష్టపోవచ్చన్నారు. ఈ మార్కెట్కు వంద కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేస్తామన్నారు. మార్కెట్ చుట్టుపక్కల విశాలవంతమైన రోడ్లు ఏర్పాటు చేసి రైతులకు, వ్యాపారస్తులకు సౌకర్యంగా ఉండేలా కొత్త మార్కెట్ను నిర్మిస్తామని అన్నారు. మిర్చి మార్కెట్ కారణంగా చుట్టుప్రక్కల ప్రజలు నా మీద ఫిర్యాదులు చేస్తున్నారు. మద్దులపల్లి మార్కెట్ను వీలైనంత త్వరగా ప్రారంభిస్తామని తెలిపారు. ఖమ్మం మార్కెట్కు ప్రజలకు ఒత్తిడి సమస్యలు ఉండకుండా మార్కెట్ స్వరూపం మారుస్తున్నామని, అప్పటి వరకు రైతులంతా సంయమనం పాటించాలని కోరారు. రాబోయే రోజుల్లో మార్కెట్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఓ ఫైర్ ఇంజిన్ ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. పసుపు బోర్డు వేరే రాష్ట్రాల్లో కావాల్సి ఉండగా నేను మన తెలంగాణ రాష్ట్రానికి కావాలని ప్రధాని కోరినానని, నా అభ్యర్థన మేరకు బోర్డు ప్రకటించారని అన్నారు.
నమస్కారం. గౌరవనీయులు కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మేయర్ గారు, జిల్లా ప్రెసిడెంట్ గారు, market committee chairman, vice chairman సభ్యులందరికీ, ట్రేడర్స్ అందరికీ, ముఖ్యంగా రైతులకి, పత్రికా విలేకరులకి, ప్రెస్ మీడియా ధన్యవాదాలు. దురదృష్టం రాత్రి కారణం నాకు స్పష్టంగా ఇప్పుడు తెలియదు, కానీ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఫైర్ యాక్సిడెంట్లో పత్తి బేళ్ళు ఇదవుతున్నాయి అని చెప్పి నాకు మీ టీవీల ద్వారా చూసి వెంటనే కమిషనర్ గారికి, సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే చర్యలు తీసుకొని నివారణోపాయాలు తీసుకొని నష్ట నివారణ చేయమని చెప్పాము. దానికి తగ్గట్టుగా ఫైర్ ఇంజన్లు వచ్చి పది నిమిషాల్లోనే ఆ యొక్క ప్రమాదాన్ని వాళ్ళకి వీలైనంత త్వరలో దాన్ని నివారించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి దేనివల్ల ఇది జరిగింది, రాత్రులు ఉన్నటువంటి భద్రతా ఏర్పాట్లు ఏంటి, ఎవరు చూస్తున్నారు, చూస్తూ ఉంటే ఏం జరిగింది, ఏ రూపంలో జరిగింది, ఎట్లా జరిగింది, ఇవాళ జరిగిన దానికంటే భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇటువంటివి జరిగితే రైతులు నష్టపోవచ్చు, వ్యాపారస్తులు నష్టపోవచ్చు. దీనివల్ల పట్టణం మధ్యలో ఉంది కాబట్టి అటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి దయచేసి కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్టు ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పాను. అటువంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా. ఈ లోపుగానే నేను మొన్న ఎన్నికలప్పుడు చెప్పాను, ఈ మార్కెట్ని ఒక ఆదర్శవంతమైన మార్కెట్గా తీర్చిదిద్దుతాను అని చెప్పాను.
దానికి తగ్గట్టుగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని వంద కోట్ల రూపాయలతోటి ఈ మార్కెట్ను ఆధునీకరించడానికి ఈ రోజున పనులు ప్రారంభిస్తున్నాం. అతి త్వరలోనే ఆ పనులకు శంకుస్థాపన జరుగుద్ది. కలెక్టర్ గారికి, పోలీస్కి, అదేవిధంగా మున్సిపల్ ఇంజనీర్లకి నా విజ్ఞప్తి ఏంటంటే మార్కెట్.